డబ్బులు తీసుకోకుండా ఎలాంటి రోగానికైనా సూది మందులు లేకుండా ఆధునిక వైద్య శాస్త్రంతో ప్రకృతి వైద్యం నేలకొండపల్లిలోని సిద్ధార్థ యోగ విద్యాలయం. ముందుగా నేలకొండపల్లిలోని మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడి నుండి మా తమ్ముడిని తీసుకొని నేలకొండపల్లి ఆశ్రమానికి అయితే బయలుదేరుతామండి. నేలకొండపల్లికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న సిద్ధార్థ యోగ విద్యాలయం బౌద్ధ స్తూపం ఎదురుగా సిద్ధార్థ నగర్, నేలకొండపల్లి, ఖమ్మం జిల్లా, తెలంగాణ. డాక్టర్ రామచంద్రరావు గారు ప్రకృతి వైద్యాన్ని చేస్తూ ఎంతో మందికి ఒక రకంగా సేవ చేస్తున్నారనే చెప్పాలండి. అక్కడ ఎలాంటి టెస్టులు లేవు, ఒక్క రూపాయి ఫీజు కూడా లేదండి. ఎంతో దూరం నుండి వచ్చిన వారు ఎంతోమంది ఉన్నారండి. పొద్దున్నే 6:00కల్లా వస్తే ఇక్కడ మనం ఓపీ రాయించుకోవచ్చు అనమాట. బుధ, గురు, శుక్రవారాల్లో మాత్రమే ఇక్కడ డాక్టర్ గారు అందుబాటులో ఉంటారండి. ఇప్పుడు మనం ఆశ్రమం దగ్గరకైతే వచ్చేసామండి. లోపలికి వెళ్తున్నాము. చూడండి ఎలా ఉందో, లోపలంతా పచ్చని చెట్లతోని భలే ఉంది కదా. బుద్ధుడి బొమ్మ పక్కన పిరమిడ్ లాగా ఉంది కదా, అక్కడేనండి ఓపీ రాసేది. అక్కడ మన పేరు, ఊరు, ఏజీ, ఏంటి ప్రాబ్లం రాయించుకుంటే ఇక్కడ వెయిట్ కూడా చూస్తారు. ఇక్కడ నుండి మనల్ని డాక్టర్ గారు వచ్చిన టైంకి పంపిస్తారు లోపలికి అనమాట. ముందుగా ఎవరైతే వస్తారో వారినే లోపలికి పంపించడం జరుగుతుంది. ఇక్కడ ఓపీ రాయించుకున్న తర్వాతే మనం ఇలా మళ్ళీ లోపలికి వెళ్ళాలండి. అంటే ఇది రెండో గేట్ దాటి వెళ్తామన్నమాట. ఏదైనా ప్రాబ్లం ఉంటే షుగర్ కానీ, బీపీ కానీ, ఇంకేదన్నా కానీ, థైరాయిడ్ కానీ అవి ఏమైనా టెస్టులు ఉంటే అవన్నీ తీసుకుని వస్తే చాలా మంచిదండి. అంతేకాదు ఇంకా మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఏదైనా కానీ, పక్షవాతం వచ్చినా, సోరియాసిస్ అయినా కానీ ఏదైనా సరే ఇక్కడ ప్రకృతి వైద్యం చేస్తారు. మీ ఆహారమే మీ ఔషధం. మీరు ఏం తింటారో అదే మీ జీవితం. మనిషి తన జీవితంలో వైద్యుని మరియు వైద్యశాలల అవసరం ఏర్పడని సహజ జీవన మార్గాలను, ఔషధాహార వనరులను ఎన్నింటినో ఈ ప్రకృతి మనకు ప్రసాదించింది. వాటిని విస్మరించడమే సమస్య వ్యాధులకు కారణం. ఎంతో దూరం నుండి వచ్చిన వారికి టిఫిన్లు, భోజన సదుపాయం ఉంది. వారు ఎలా చేస్తారో కూడా అది విందాం వారి మాట అండి.
కిలో బియ్యాన్ని కిలో పప్పు
ఓకే,
సమాన భాగం పోసుకోవటం, 1కి 2 నీళ్ళు, నిమ్మకాయ, సొరకాయ ముక్కలు, టమాటా, మామిడికాయ వేస్తాం పులుపుకి.
అదేనండి. ఓకే, అంటే మామిడికాయతో చేసిన సాంబారు అంతే కదా.
సాంబార్ అంతే.
ఓకే, చింతపండు అవి వాడలేదు.
చింతపండు అసలు ఏం వాడం, పచ్చి మామిడికాయ తురిమి వేస్తాం.
Okay sir.
మధ్యాహ్నం బీట్రూట్ మజ్జిగ ఉంటుంది, క్యారెట్.
మధ్యాహ్నం కూడా భోజనం సదుపాయం అయితే ఉందండి ఇక్కడికి వచ్చే పేషెంట్లకి. మొత్తం న్యాచురల్ ఫుడ్ ఇక్కడ పెట్టేది కూడా. చూడండి ఎంత నీట్గా ఉందో మొత్తం కూడా. మినరల్ వాటరు, అన్ని సదుపాయాలు ఉన్నాయండి. ఆహారం, విహారం, ఔషధం షాప్ కూడా ఇక్కడే ఉందండి.
సేంద్రియ మరియు దేశవాళీ ఉత్పత్తులు ప్రకృతి నుండి పొందిన సహజ ఆహారాలు. ఇవి మన ఆరోగ్యానికి మేలు చేసే పోషకాలు మరియు శక్తి కారకాలు. ప్రకృతి వైద్య విధానాల ప్రకారం సేంద్రియ ఆహారం వలన మన శరీరంలోని విషాలు విసర్జించబడి శరీరానికి స్వచ్ఛతను అందించడమే కాక దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని సిద్ధింపజేస్తాయి. ప్రతి ఒక్కరి అవసరాలను తీర్చడానికి ప్రకృతి అన్నీ సమకూర్చింది. కానీ మనిషే తన అవసరాలను మించి కోరుకుంటున్నాడు. భూమి లాంటి వాతావరణం మరొకటి ఈ విషయంలో ఎక్కడుందో ఇప్పటికీ కనుక్కోలేకపోయాం కదా. అలాంటి భూమిని పాడు చేసే హక్కు మనకు లేదు. రేపటి తరం ఇక్కడే జీవించాలి కాబట్టి ఇప్పటి తరం వారైనా భూమిని రక్షిస్తూ మనమంతా ప్రకృతి పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉండాలని. మనం ఏం చేస్తాం, మన పిల్లలు కూడా అదే చేస్తారు కదా. జన్యు మార్పిడి చేసిన కెమికల్ ఫుడ్స్ని తింటూ మన ఆరోగ్యాన్ని మనమే చెడగొట్టుకుంటున్నాం. చికెన్ ఇదివరకు ఇలా తినేవాళ్ళమా? ఇప్పుడు వారానికి 2 సార్లు, ఒక్కసారి లేదా ప్రతిరోజు లెగ్ పీసులు తినేవాళ్ళు కూడా ఉంటారు. ఇదివరకైతే ఎవరైనా చుట్టం వస్తే ఒక కోడిని కోసేవాళ్ళం. మనం తినే ప్రతిదీ రసాయనాలతో పండిస్తున్నవే. ఇంకా వచ్చిన వారికి స్పీచ్ మాటల ద్వారా ఇవన్నీ అవగాహన కలిగేలా చేస్తారు. ఇక్కడికి వచ్చేసరికి 8, 8:30 అయిందండి. మాకన్నా ముందు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళని టిప్పుకు ఒక 10 మందిని అయితే లోపలికి పంపిస్తున్నారు. ఇప్పుడు 1 గంట అయిందా, మమ్మల్ని భోజనం చేయమన్నారు. తర్వాత నెక్స్ట్ మీరే భోజనం చేసిన తర్వాత అని చెప్పారు. అందుకనే మేమంతా ఇలా క్యూలో నించుని భోజనం అయితే చేస్తున్నాము. ప్లేట్లో భోజనం చూడండి.
సూపర్.
వావ్, కిచిడి.
ఆహారమే ఔషధం,
ఔషధే ఆహారం,
ఔషధమే ఆహారం. చింతపండు, ఉప్పు, కారం, మసాలా, నూనె ఏవీ లేకుండా చేసిన వంటలు. ఈ ఫుడ్ తినాలన్నా రాసి పెట్టి ఉండాలి.
ఎక్కడ ఓపికనే
ఇంత ఆరోగ్యకరమైన ఆలోచన ఉంటేనే తినగలుగుతాం, లేదంటే తినలేము.
గాలి, ప్రకృతి, ప్రకృతి గాలి.
చెట్ల కింద ఇలా టేబుల్ వేసుకొని న్యాచురల్ ఏమంటారు, న్యాచురల్ ఫుడ్.
న్యాచురోపతి.
ఇందులో ఉప్పు లేదు, కారం లేదు,
మిరియాలు ఉన్నాయి, మండపడుతున్నాయి.
మిరియాలే ఓన్లీ. నాకైతే చాలా చాలా నచ్చింది ఫుడ్. భూమాత తరతరాలుగా నాగేటి సాలల్లో సహజంగా పురుడు పోసుకుంటూ ఎంతో పవిత్రంగా మానవజాతికి, సమస్త ప్రాణికోటికి అత్యంత వైభవోపేతమైన జీవన భవితవ్యాన్ని ప్రసాదిస్తోంది కదా. పరిమితంగా స్వీకరిస్తూ మనం తరువాతి తరాలకు అందజేద్దాం. మనము ఆరోగ్యంగా ఉందాం. ఎకరానికి 15 బస్తాలు పండించే రైతు రసాయనాలు ఎక్కువగా వాడి 35-40 బస్తాలు కూడా పండిస్తున్నాడండి. అలాంటి రసాయనాలు ఏమీ లేకుండా ఇక్కడ ఉన్న బియ్యం చిట్టి ముత్యాలు, ఇంకా రాజముడి రైసు, ఎన్నో రకాల బియ్యాలని పండిస్తూ నల్ల బియ్యం, ఇంకా రెడ్ రైసు, ఇంకా పెళ్ళి కొడుకు రైస్ అంట, మహిళల రైసు, చిరుధాన్యాలు కూడా ఉన్నాయండి.
ఇంకా
ఇంకొకటి ఈ ఎదురు బియ్యం, అవి నేను కథలో చదవడమే కానీ ఇప్పుడే ఫస్ట్ టైం చూడడం అండి. ఆ ఎదురు బియ్యం అయితే సన్న గోధుమల్లాగా భలే ఉన్నాయండి. ఇక్కడ దొరకని బియ్యం అంటూ లేవండి. ఈ బియ్యంలో ఇన్ని రకాలు ఇక్కడ చూడడమే నేను ఫస్ట్. మా రాధ, రమ్య చూయించుకుంటారు ఇక్కడ.
టైం.
వారి పేర్లు పిలవడం జరిగింది. ఇప్పుడైతే లోపలికి వచ్చేసామండి.
ఇది
వైద్యశాల ఇదేదో రాజమహల్ లాగా ఉందండి, భలే ఉంది అసలు. అలానే ప్రకృతి గాలి లోపలికి వస్తుంటే ఏసీని కూడా మరిపించేస్తుందండి ఇక్కడ వాతావరణం అయితే లోపల.
జ్ఞానం.
మరియు అవగాహన అనే దీపంతో వైద్యుడు రోగి శరీరాన్ని పరిశీలించడం ప్రధానమైన విషయం.
వైద్యుడు మొదట రోగి యొక్క వ్యాధిని ప్రభావితం చేసే పర్యావరణంతో సహా అన్ని అంశాలను అధ్యయనం చేయాలి, ఆపై చికిత్సను సూచించాలి అని చరక మహర్షి చెప్పిన మాటలను నిజం చేస్తూ డాక్టర్ రామచంద్రరావు గారు వారి వైద్యం అమోఘం, అద్వితీయం. వారిని చూడగానే వీరి బాధలన్నీ మర్చిపోతారండి. ఇక్కడ డాక్టర్ గారు రోగిని పరిశీలించిన తర్వాత వారికి ఒక రామచంద్ర డైట్ షీట్ అని ఇవ్వడం జరుగుతుందండి. ఒక 15 రోజులకు గాను ఇస్తారు. రామచంద్ర డైట్ షీట్లో ముఖ్యమైన విషయాలండి: మంచినీరు త్రాగు విధానం ఒకటి, రెండు మంచి ఆహారం తీసుకునే విధానం, అందులో టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, ఇవన్నీ వాటి గురించి ఉంటుంది. మూడు, న్యాచురల్ జ్యూసులు ఎలా తాగాలి. నాలుగు, శరీరానికి నష్టం చేసే తినకూడని ఆహార పదార్థాల గురించి వివరంగా చెబుతారు.
ఇంకా మాంసం,
గుడ్లు, చేపలు, సోయాబీన్స్, మొక్కజొన్న, స్వీట్ కార్న్, బంగాళదుంప మొదలగు జన్యు మార్పిడి చేసినవి తినరాదని, బెల్లం, పంచదార పదార్థాలు, మైదా, బొంబాయి రవ్వ, ఉప్పుడు రవ్వ, బేకరీ పదార్థాలు, పాలతో చేసిన పదార్థాలు వాడరాదని ఉంటుంది. అన్ని విషయాలు చెబుతూ మన శరీరానికి ఏదైతే లాభం చేకూరుతుందో, ఏవైతే నష్టం చేకూరుస్తాయో అవన్నీ వివరంగా చెప్పడం జరుగుతుంది.
అన్ని.
1వ రోజు నుండి 20 రోజుల వరకు గుడ్డులో ఉన్న పిల్ల 21వ రోజు ఎలా బయటకు వస్తుందో, అదేవిధంగా ఈ రోజుల్లో వస్తున్న అనేక రోగాలు తప్పుడు జీవన విధానాల ద్వారా దీర్ఘకాలంగా పోషింపబడి ఒకరోజు బయటపడుతున్నాయి తప్ప అప్పటికప్పుడు పుట్టినవి కాదు కదా. అలాగే మన రోగాన్ని తగ్గించుకోవడానికి శరీరం సమయం తీసుకున్నా కానీ డైట్ను ఫాలో అయ్యి అదొక దీక్షలాగా చేస్తూ ఆహారమే ఔషధం, వంటిల్లే మందుల షాపు, అమ్మే వైద్యురాలుగా. ఈ వీడియో ఎలా ఉందండి? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.